విజయవంతం చేయండి పిఠాపురం సభని. పిఠాపురం చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జై జనసేన. చలో పిఠాపురం, చలో పిఠాపురం. చేయాలి పిఠాపురం సభని విజయవంతం చేయండి. పిఠాపురం సభని. జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
దేనికో ఎక్కువ తక్కువ అని చెప్తున్నారు మా పెద్దాయన.
పోతుంటే ఇక చేసాం. డబ్బు కట్టిస్తే వాళ్ళు ఎన్నింటి చేస్తారు. రేపు మార్చి 14వ తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ సభని మరి పిఠాపురంలో నిర్వహిస్తూ ఉన్నాం. దాన్ని విజయవంతం చేయడం కోసం ఈ రోజున పోస్టర్లు రిలీజు, అదేవిధంగా ఏలూరు పార్లమెంట్ వైజ్గా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మన మీటింగ్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఈ రోజున ఈ యొక్క 8 నెలల పాలన చూసి ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో 75 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఎక్కడా కూడా పెను మార్పు, కనీసం మార్పు లేదు. అవినీతిలో ఉన్నంత వరకు అవినీతిలో కూరుకుపోతుంది పరిపాలన. దాన్ని ఒక పెనుమార్పుగా తీసుకురావాలనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. మరి గడిచిన 8 నెలల్లో మంచి పరిపాలన అందిస్తూ ఇతర నాయకత్వానికి, దేశానికి, రాష్ట్రానికి కూడా ఒక దిక్కుసూచిగా నిలబడుతున్నటువంటి నిర్ణయాలతో, ఎందుకంటే ఎక్కడా కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని గౌరవిస్తూ ప్రజల మనోభావాల్ని రక్షించాలి. ఏ మతం వారైనా కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు. అసెంబ్లీ అనేది ఒక దేవాలయం. 5.5 కోట్ల మందికి అసెంబ్లీ అనేది ఒక దేవాలయం. ఆ దేవాలయం ద్వారా మనకి రాష్ట్ర ప్రజానీకానికి మన యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, విలువల్ని పెంచే దిశగా అసెంబ్లీ వేదికగా ఉండాలనేటువంటి ఆలోచనతో 8 నెలల కాలం కూడా గడుస్తూ ఉంది. ఇవాళ అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడూ కూడా బూతుల పురాణం తప్పించి, ఎక్కడా విధ్వంసాల కోసం మాట్లాడుకుంటాం తప్పించి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు లేవు. ఇప్పుడు చాలా సాఫీగా, చాలా ఉన్నతమైనటువంటి దీనికి ఈ రోజున అసెంబ్లీ వేదిక నడుస్తూ ఉంది. ఈ పరిస్థితిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జనసేన ఆవిర్భావ సభని జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఒక పవన్ కళ్యాణ్ గారి సందేశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సభ ద్వారా ఈ దేశానికి, అదేవిధంగా మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాల్ని అందిపుచ్చుకునే దిశగా రేపు 14వ తారీఖు ఉంటుంది. మరి ఈ యొక్క పార్లమెంట్ నుంచి కూడా వేలాది మంది తరలి వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే బళ్ళు కార్లు వేసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉంది. ఈ సభను గణనీయంగా మరి విజయవంతం చేసుకుంటానికి ఈరోజు ఇక్కడ దెందులూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మరి దెందులూరు పాయింట్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రోజున మీటింగ్ జరుగుతుంది. దెందులూరు నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ఎర్ర మహిళలు, జన సైనికులు అందరూ కూడా దీనికి వచ్చేస్తున్నారు. మరి ఈ యొక్క మీటింగ్ కూడా జరుగుతుంది. ఇదే విధంగా సాయంత్రం కూడా ఉంగుటూరు, రేపు కైకలూరు, ఈ విధంగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మీటింగ్లు నిర్వహిస్తూ ఉన్నాం. మరి మీడియా సోదరుల ద్వారా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి 8 నెలల పాలనని మీడియా ద్వారా ప్రజల ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 24 ఎలక్షన్లో 19 నుంచి 24 దాకా జరిగినటువంటి 5 సంవత్సరాల పరిపాలన చూసి ప్రజలు సరైనటువంటి చెప్పుచ్చు కొట్టినట్లుగా సరైనటువంటి బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి. అయినా కానీ ఆయనకి ఇంకా కనువిప్పు కలగలేదు. మతి స్థిమితం లేకుండా మతి చెడిపోయి పిచ్చతనంగా పిచ్చ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న మనం చూసాం, గడిచిన 5 సంవత్సరాల్లో ఏ రోజున కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు, ప్రెస్ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఎక్కడ కూడా ప్రెస్ వాళ్ళు వచ్చినా, ప్రింట్ మీడియా వచ్చినా కానీ వాళ్ళు తిట్టి పంపించేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజున మీడియా కావాల్సి వచ్చింది. అసెంబ్లీని వదిలేసి మీడియా పాయింట్ పెట్టుకొని అన్నా చెప్పండి అని ఈ రోజున మీడియా మిత్రులను అన్నా అని చెప్పి సంబోధిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంగా మరి మొన్న వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గురించి వచ్చినప్పుడు ట్రాఫిక్, ఎందుకంటే ఆయన ఎందుకు దేనికన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఈ రాజ్యాంగం ప్రకారంగా ఇక్కడ 10వ వంతు సీట్లు వస్తాయి అంటే 175కి 18 సీట్లు వస్తే కానీ నీకు ప్రతిపక్ష హోదా రాదు. కానీ 11 ఉన్నప్పుడు కూడా నువ్వు అడుగుతూ ఉన్నావు, ఇక్కడ కాదు జన్మినులు అయితే ఇస్తారు, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ఆయన చెప్పిన దానికి ఆయనకి ఎక్కువ అవగాహన ఉందా, పరిజ్ఞానం ఉందా, నీకు ఎక్కువ ఉందా అనేది ఇక్కడ తెలుస్తుంది. మరి ఆయన మాట్లాడిన దానికి పత్రికా మిత్రులు అడిగితే ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేటువంటి కారు కోతలు ఆ వాగుడోగే ఈవేళ కిందకి వెళ్ళిపోయి 11 సీట్లకు పోయాడు. అదే పవన్ కళ్యాణ్ గారి గురించి అనేక మందితో బూతులు తిట్టించి పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని చూపించి ఆయన్ని అనేక రకాలుగా విమర్శ చేసిన పాపానికే ఈరోజు 11 సీట్లు పోయాడు. రేపు పొద్దున ఆ 11 కూడా ఉండదు, ఒకటికి వస్తాడేమో. గతంలో మేము ఎన్నోసార్లు పాదయాత్రలో చెప్పాం ప్రతిపక్ష హోదా కూడా రాదని. రేపు పొద్దున ఒక సీటే ఉంటుంది అనుకుంటున్నాం మేము. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ ప్రజల బుద్ధి చెప్పినప్పుడు కూడా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి తప్పించి రాజ్యాంగాన్ని గౌరవించాలి.
రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి వాళ్ళు రాజ్యాంగాన్ని గౌరవించాలి. కానీ ఇప్పటికైనా మీ యొక్క చవకబారు మాటలు మానుకొని ఇప్పటికైనా మీ ప్రవర్తన మార్చుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా ఒక 20-30 సంవత్సరాలు పోయాక ఏమైనా అవకాశం ఇస్తే ఇవ్వచ్చు. అందుకని ఈలోగా ఒకవేళ ఏదైనా ఈ మధ్యలో వాళ్ళు జైలుకి పోవచ్చు, లేకపోతే కేజీహెచ్ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి జాయిన్ చేస్తారేమో మిమ్మల్ని. ఎందుకంటే మీ నాయకులందరూ కూడా జైలుకి పోతా ఉన్నారు. మీరు ఏదో ఒక వంకతో పిచ్చెక్కిందని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ అయినా అవ్వచ్చు మీరు. అందుకని ఇక్కడి నుంచైనా పేలాపనలు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అన్నయ్యకి 12వ ఆవిర్భావ సభ సమన్వయకర్తగా మనకి ఏలూరు పార్లమెంటు నుంచి ఇచ్చారు. అన్నయ్యకి మా దెందులూరు నియోజకవర్గం నుంచి కూడా అన్నయ్యకి అభినందనలు ప్రత్యేకంగా. ఎందుకంటే అంత క్యాపబిలిటీ, అంత ప్రజాదరణ పొందిన వ్యక్తి మన అందరికీ తెలుసు. మరి కింద నుంచి వచ్చిన మాస్ లీడర్ మా అన్నయ్య. అందుకనే ఏదున్నా సరే అన్నయ్యకి ఇక్కడ బాధ్యతలు పార్టీ గుర్తించి ఆయనకి ఇస్తుంది. అందులో భాగంగానే ఏలూరు పార్లమెంటుకి సంబంధించి సమన్వయకర్తగా ఆయనకి ఇచ్చారు. దానిలో భాగంగానే అన్నయ్య చెప్పారు, మనం ఎట్లాగైనా సరే మనకు బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యతను మనం నెరవేర్చాలి, ఎక్కువగా మనం అందరం కూడా ఈ పండగ వాతావరణం చేసుకోవాలమ్మా అని చెప్పంగానే అన్నయ్య కంపల్సరీగా మనం అది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా వెళ్ళాలన్న దాని మీద ఈ రోజున దెందులూరు నియోజకవర్గం మా మండల నాయకుల్ని, అలాగే గ్రామస్థాయి నాయకుల్ని, నీటి సంఘ ప్రెసిడెంట్ని, అలాగే జిల్లాకు సంబంధించిన సెక్రటరీలను అందరినీ కూడా ఈ రోజున ఆహ్వానించి ఆ సభని ఎలా విజయవంతం చేయాలి, అన్నయ్య అన్నట్టుగా మేమేమి రమ్మని అనకుండానే స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే మనం ఏ విధంగా బయలుదేరాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలన్న ఆలోచనలు ఇక్కడ కూర్చుని అన్నయ్య ద్వారా తెలుసుకొని ఎలా వెళ్దామో అందరం కలిసికట్టుగా ఈ ఏలూరు పార్లమెంట్ నుంచి అందరం దెందులూరు, ఏలూరు, ఇటు ఉంగుటూరు, అలాగే పోలవరము, నూజివీడు, ఏలూరు పార్లమెంటు ఉన్న మొత్తం నియోజకవర్గాలన్నీ ఒక్కసారిగా మనం వెళ్ళి అక్కడ మనం వెళదామన్న ఆలోచన చేసుకొని ఇక్కడ మాట్లాడుకుందామన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ ఒక చిన్న మీటింగ్ లాగా అన్నయ్య దగ్గర పెట్టుకోవటం జరిగింది. ఖచ్చితంగా ఇది విజయోత్సవ సభ. ఎందుకంటే విజయం పొందిన తర్వాత మా పార్టీ ఆవిర్భావ సభ, విజయోత్సవ సభ జరుపుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ప్రత్యేకంగా రోజున ఒక స్టేట్మెంట్స్ కూడా కొన్ని ఇస్తారు అని చెప్పి మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా దాంట్లో కొన్ని కొన్ని అంశాలు కూడా పొందుపరుస్తారు. ఫస్ట్ 3 రోజులు ప్లేనరీ అనుకున్నాము. అంటే ప్లేనరీ అని అంటే కనుక మహిళలకి అలాగే రైతులకి అందరితో పాటుగా ఉండాలని అనుకున్నాము. కానీ ప్లేనరీ కాకుండా ఒకే రోజున ఇది మంచిగా ఆవిర్భావ సభ పెట్టాలి. కొన్ని కారణాల వల్ల ప్రోటోకాలు ఇట్లాంటివి అన్ని కారణాల వల్ల ఆవిర్భావ సభ మాత్రమే ఆ రోజున పిఠాపురంలో 14వ తారీఖున మేము చేసుకుంటున్నాం. దాన్ని ఘన విజయం చేయాలని చెప్పేసి మా దెందులూరు నియోజకవర్గం నుంచి కూడా వీర మహిళలకి, నాయకులకి, ప్రజలకి అందరికి కూడా నేను ఇక్కడ వేడుకుంటున్నాను. అలాగే ఇంతకు ముందు అన్నట్టుగా ఒక మాట మాట్లాడారు, మరి పవన్ కళ్యాణ్ గారు అనేది కార్పొరేటరా లేకపోతే ఎమ్మెల్యేనా, ఆయనకు హోదా తీసుకురాలేదు. ఆయనకి ఎప్పుడు పదవులతో ఆయనకి హోదా లేదు, ఆయనకి అభిమానులు అనేది ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి.
వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు కానీ, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఆయన ఈ రోజున మనందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అగ్రగామిలో ఉన్న నాయకుడిగా ఆయన గుర్తింపు పొందాడు. ఆయన వస్తుంటేనే పక్క రాష్ట్రాల వాళ్ళ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులతో సహా లేచి గౌరవిస్తున్నారని అంటే ఆయన కార్పొరేటర్, ఎమ్మెల్యే అని కాదు, ఆయన ప్రజల మనిషి, అంత వ్యక్తిత్వం గల గొప్ప వ్యక్తి మనిషి. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఆయన గురించి మాట్లాడే వాళ్ళకి కొంచెం మీరు మీ వెనకాల ఏం జరుగుతుంది అన్నది కూడా చూసుకోవాలని, మీరు ఎట్లా దేనికి తక్కువ దేనికి ఎక్కువ అని చెప్పేసి ఇప్పటికే సోషల్ మీడియాలో మా వాళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు. కానీ మేము అంత ప్రచారం చేసి మేము మీకులాగా దిగజారదలుచుకోలేదు. కాకపోతే మరొకసారి తెలుసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి గురించి పదవులతోనో ఎమ్మెల్యేతోనో డిప్యూటీ సీఎం ఆయనకి అలంకారం కాదు, ఆయనకి గుర్తింపు అనేది ప్రజలే ఇచ్చారు. అందుకనే ఈ రోజున ప్రధానమంత్రి స్థాయిలో కూడా లేచి నిలబెట్టి గౌరవాన్ని ఆయనకి ఇస్తున్నారని చెప్పేసి మరొకసారి మీడియా పూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.